YouTube channel Mana hii vlogs. మన వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మా యూట్యూబ్ ఛానల్ని ఎంతో సపోర్టింగ్గా ఉంటుంది ఫ్రెండ్స్. ప్రస్తుతానికి ఈ వీడియో అయితే ఇప్పుడు కంటిన్యూ చేద్దాం.
హై ఫ్రెండ్స్, ఇప్పుడైతే అందరికీ నేను ఒకసారి రెగ్గాలకి అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ మా తోట దగ్గర అయితే రెగ్గాలు అనేది చాలా ఉంటాయి. రెగ్గ రెగ్గే ఒకసారి అయితే చెట్లు అయితే నేను కనిపించడం అనేది చూపించడం జరిగింది ఫ్రెండ్స్. ఒకసారి చూడండి, అది రెగ్గాల చెట్లు అనేవి. కాకపోతే రెగ్గాలు వచ్చేసి ఎక్కువగా ఏం లేదు ఇలా ఈ సంవత్సరం వచ్చేసి తక్కువ కాయలన్నీ. ఎందుకంటే మా సైడ్ కోతులు అనేది ఎక్కువ ఉండడం వల్ల ఈ రెగ్గాలు కనుక ఏమి ఉంచట్లే ప్రస్తుతానికి. నేనైతే ఆ చెట్ల దగ్గర అయితే వెళ్తున్నా ప్రస్తుతానికి. అవి పక్కగా చూపెడతా, పండినాయి తింటా ఒకసారి. దాని గురించి మాట్లాడుకుంటే అవి మనకు న్యాచురల్గా మనకు వాతావరణ న్యాచురల్గా అవి మనకు ఏమి ఏమి మందులు కొట్టకుండా ఏం చేయకుండానే అవి మనకు కాయడం అనేది జరిగిద్ది ప్రస్తుతానికి. ప్రస్తుతానికి అవి తిన్న హెల్త్కి బెటరే. మరి దాంట్లో ఏమేమి ఉంటాయో మనకైతే తెలియదు అంతేగాని ప్రస్తుతం కాయలు ఈ సంవత్సరం తక్కువే ఫ్రెండ్స్. మరి ఎందుకు తక్కువ కాసినాయో ఏందో మనకైతే అర్థం కావట్లేదు. ప్రస్తుతానికి ఆ చెట్ల దగ్గరే మనం వెళ్తున్నాం. చూపెడతా, ఉన్నాయి ఇక్కడ వచ్చే రెండు మూడు చెట్లు ఉన్నాయి. వాటి దగ్గర అయితే నేను వెళ్ళడం అనేది జరుగుతుంది. కంపల్సరీగా నేను వాటిని చూపెడతా, చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ చెట్టు ఉంటుంది ఒకటి, కాయలు కూడా బాగుంటాయి. ఈ మొత్తం చూడండి ఫ్రెండ్స్, మొత్తం కిందే మ్యాక్సిమం మీకు కనబడుతూనే ఉంటాయి. ఈ కోతులు తినడం, ఈ పచ్చి పచ్చి కాయలు, కానీ ఏమో టేస్ట్ ఉంటాయి ఇవి. ఇగో చూడండి ఎగ్గాను ఇవి ఫ్రెండ్స్. చెట్లు వచ్చేసి చెట్టు వచ్చేసి ఇగో ఇగోండి, ఇది ఎండిపోయింది ఆల్రెడీ. సో ఏం లేకుండా కాయలు ఏరుకుంటాను నేను ప్రస్తుతానికి అయితే. తిందాం ఒకసారి ఎట్టున్నాయో టేస్ట్ చూద్దాం. ఓకేనా ఫ్రెండ్స్, తీసుకోవడం అనేది జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్ కాయలు. ఈ మొత్తం ఈ మనిషిని పట్టేసి శిలం లాంటిది.
ఇటు ఏరుకోవాలి తప్పదు. అసలు కోతులు అనేది ఏమి ఉంచట్లే ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, బాగా అయితే ఉన్నాయి. పుల్ల పుల్లగా తీయ తీయగా. చూడండి ఫ్రెండ్స్, చెట్టు కనబడుతుందిగా, అదే పెద్ద పెద్ద చెట్టు. ప్రస్తుతానికి ఇక్కడైతే బాగానే ఉంటాయి అనుకుంటున్నా, కింద ఉంటాయో ఉండవో చూడాలి. పక్షులు కానీ అవి మొత్తం ఓ ఒక్కటంటే ఒక్కటి కూడా లేవు ఫ్రెండ్స్, అసలు ఒక్క కాయ కూడా లేదు. ఇవి కొద్ది పెద్ద సైజు కాయలు మొత్తం చూడండి, పచ్చి పచ్చి అయితే ఉన్నాయి కానీ పండ్లే పండు ఉన్నాయి, ఒకటి రెండు పండుతున్నాయి కానీ అవి కోతులు పక్షులు తినేయడం అనేది జరుగుతుంది ప్రస్తుతానికి. మనం వాటికి అయితే కాపలా అయితే ఉండలేం కదా. ఒక్క కాయ అంటే ఒక్క కాయ కూడా లేదు ఫ్రెండ్స్. సో ఒక్కడే రెండు దొరికినాయి, ఇక్కడైతే ఒకటి లేవు. సరే ముందుకు ఎక్కడ ఉంటాయేమో ట్రై చేస్తాం. ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, రెగ్గాయల చెట్టు దగ్గర తీసుకెళ్తా. అవి ఉంటే ఎక్కడైతే దొరికితే కంపల్సరీ, ఎక్కడైతే దొరికితే కంపల్సరీగా. ఈ మొత్తం రెగ్గాయల చెట్లే కానీ అసలు దారి చూడండి, అదే ఫ్రెండ్స్ చెట్టు. ఈ పొద్దునే కోతులు వచ్చాయి చాలా, ఒక రెగ్గాయలు కూడా ఉంచకుండా అయితే చేసినాయి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఉన్నాయి, చాలా ఉంటాయి, దొరుకుతాయి మ్యాక్సిమం. నేను అవి అవైతే నేనైతే జేబులో వేసుకోవడం. మనకు అప్పుడప్పుడు వాటర్ లేకపోతే వీటికి నవ్వులుకుంటా అయిపోతుంది. పర్లేదు, కొన్ని దొరికినాయి ప్రస్తుతానికి. ఇంకా ముందుకు ఆడికైతే వెళ్దాం. రూట్ చూడండి ఫ్రెండ్స్ ఎట్లా కనబడుతుందో. ఇటు కొన్ ఇటు గుట్టు ఉంటుంది, ఇటు ఇటు ఒక కోరి ర్యాంప్ ఉంటుంది కదా, మధ్య నుంచి రోడ్డు. నేనైతే పైకి ఎక్కుతున్నా ప్రస్తుతానికైతే. రగ్గాలు కొంచెం తీయగున్నాయి. బోర్డు చూపెడుతుంది పెద్దగా ఉందో చూశారు కదా. ఆవులు కాయన కూడా దీన్ని తీసుకెళ్తారు. ప్రస్తుతానికి పెద్ద లేను చూశారు కదా, పెద్ద లేను. ముందు ముందు చాలా చూపెడతా ఫ్రెండ్స్. నాకు కొద్దిగా వర్కింగ్ ఇది రోడ్డు, మనం వచ్చిన రోడ్డు చూశారు కదా. సో రోడ్డు చూస్తే ఎగ్దాం ఉంటుంది, అంటే మట్టి రోడే కొద్దిగా ఎగ్జాక్ట్గా ఉండడం వల్ల బాగుండడం జరిగిద్ది. ఓకేనా ఫ్రెండ్స్.